శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట యాభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. మార్తాండ భైరవారాధ్యా మంత్రిణీ న్యస్త రాజ్యధూః త్రిపురేశీ జయత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా. మహారాష్ట్ర దేశంలో ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. మణిమల్లుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి మల్లారి అనే పేరుతో ఈశ్వరుడు మహాభయంకరాకారంతో అవతరించి ఒక పెద్ద గొప్పదైన గుర్రాన్ని ఎక్కి భూమిపైకి వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ ఈశ్వరుడినే మార్తాండ భైరవుడు అంటారు. అతడు అమ్మవారిని చక్కగా ఆరాధించి కృతార్థుడైనాడు. అందుచేత అమ్మవారు మార్తాండ భైరవారాధ్య అని కీర్తించబడింది. ఈశ్వరుణ్ణి కూడా మార్తాండ భైరవుడు ఆరాధించినట్టుగా పద్మపురాణంలో ఒక గాథ ఉంది. మంత్రిని అయిన శ్యామలాదేవికి తన రాజ్య భారాన్ని అప్పగించి నిశ్చింతగా ఉంటుంది శ్రీమాత. మంత్రిణీ న్యస్త రాజ్యదూహు అని అమ్మవారిని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. మంత్రమును జపించు వారిని రక్షించేది మంత్రిని. దేవీ మంత్రాన్ని జపించే భక్తులకు సర్వ విధాలా రక్షించి శ్రీమాతతో ఆ భక్తులను అనుసంధానం చేయించగల దివ్యమైనటువంటి శక్తి కల దేవి శ్యామలాదేవి. మంత్రినికి రాజ్యభారం అప్పగించడం అంటే భక్తుల యొక్క రక్షణను ఆమెకు శ్యామలాదేవికి అప్పగించడమే. అందుచేత శ్రీమాతని మంత్రిన్యస్త రాజ్యదూహు అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. తర్వాతి నామము త్రిపురేశి. అంటే ఏమిటి? త్రిపురాలకు ఈశ్వరి శ్రీమాత. స్థూల సూక్ష్మ కారణ శరీరాలను త్రిపురాలు అంటారు. కాబట్టి ఆమె త్రిపురేశి. శ్రీచక్రంలోని సర్వాశ పరిపూరక చక్రం అనే చక్రానికి స్వామిని త్రిపురేశి. ఖడ్గమాల స్తోత్రంలో ప్రతి చక్రానికి ఈశ్వరిగా ఉన్న దేవతల వివరాలు ఉన్నాయి.
తర్వాతి నామము జయత్సేన. భండాసుర వధ ఘట్టంలో అమ్మవారికి గల కోటాను కోట్ల యోగిని గణ సేనా సమూహమే చతురంగ బలేశ్వరి. చతురంగ బలేశ్వరి, బృహత్సేన అనే నామాలతో ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. ఈ నామంతో ఆ సేనలే అమ్మవారికి జయం చేకూర్చిన జయత్సేనలుగా వర్ణించి ఆ జయత్సేన కలిగిన తల్లి శ్రీమాత. తను నమ్మిన భక్తుల కష్టాలు తొలగించి తన జయత్సేన ద్వారా సర్వజయాలు శుభాలు ప్రసాదిస్తుందని ఆశీర్వదిస్తున్నారు వాగ్దేవతలు. నిస్త్రైగుణ్య త్రిగుణాలు అంటే సత్వ రజస్తమో గుణాలు లేనటువంటి ఆత్మస్వరూపిణి శ్రీమాత. కాబట్టి ఆమె నిస్త్రైగుణ్య. పరాపర, పర అపర. పర అంటే ఉత్కృష్టమైనది, అపర అంటే ఇహ సంబంధమైనది. రెండూ జగన్మాతే. ఆత్మస్వరూపిణి అయిన శ్రీమాతకు పరాపరాలు రెండూ లేవు. విద్యా విద్య స్వరూపిణి, భావాభావ వివర్జిత మొదలైన నామాల్లో లాగానే ఈ నామంలో కూడా అమ్మవారు పరాపర అయిన ద్వంద్వ రూపాలు తానే అయి వాటికి అతీతంగా ఉన్న తల్లి. పరము అంటే మోక్షము, అపరము అంటే జన్మ సంబంధ సంసార బంధము. అందుచేత ఆ తల్లి పరాపర అయి రెండు రూపాలుగా కలదిగా అయి భక్తులకు అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంటుంది. ఈరోజు మనము నూట యాభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట యాభై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.